Please do subscribe to Prajabheri News Channel.
అలాగే పోలీస్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తరఫున మీ అందరి కూడా పోలీసు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అధికారులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వచ్చినటువంటి స్టూడెంట్స్కి కానీ అలాగే పోలీసులు కానీ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. పోలీసు శాఖ ముందుకు వేసింది ప్రజల రక్షణ మా ధ్యేయంగా భావిస్తూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ రాంగ్ రూట్లో వెళ్లకుండా అలాగే హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ ధరించకపోయినా చాలా మంది హెల్మెట్ కూడా కోరుకుంటారు. దయచేసి చిన్న నియమాలు పాటించాలని మనం కోరుతూ ఉంటాం. కాబట్టి ముఖ్యంగా అందరూ పాటించాలి. కాబట్టి హెల్మెట్ వేసుకుని గంట సేపు మన కుటుంబ సభ్యులు వారి కానీ వారి హెల్మెట్ లేకపోతే రాంగ్ రూట్లో కానీ వెళ్ళి అనుకోకుండా యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద చనిపోతే అసలు తిరిగి తెలుస్తుంది కార్యక్రమం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మనందరం కలిసికట్టి అవును చెప్పింది మేమే కదా, నా కుటుంబ పౌరులు చెప్పుకోవాలి అని చెప్పేసి ఒక్కసారి
District Legal Services Authority Nizamabad and Police Department Nizamabad తరఫున ఈ రోజు ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో చాలా మంది విద్యార్థులు పాల్గొన్నారు, యాక్టివ్గా పాల్గొన్నారు, చాలా సంతోషం. మీరు ఠాగూర్ సినిమా చూశారు కదా, ఒక విషయం మనకి మంచి విషయం తెలిస్తే ఏం చేయాలి? ఇంకో ముగ్గురికి చెప్పాలి. అట్లా ఈ ర్యాలీకి రానటువంటి వాళ్ళకు కూడా మీరందరూ స్ప్రెడ్ చేస్తూ ఈ విషయాలు ఏదో ఈ ఒక్కరోజు కాకుండా ఎప్పటికీ మననం పెట్టుకోవాలి. మీరు మీ పిల్లలు కూడా చెప్పాలి, అర్థమైందా? మీరే కాదు, అంటే ఒక మంచి విషయాన్ని మనం గ్రహించినప్పుడు దాన్ని మనసులో ఉంచుకోవాలి, అందరికీ స్ప్రెడ్ చేయాలి. ఓకేనా? రైట్.
మైనర్ పిల్లలకి లైసెన్స్ లేని వాళ్ళకి బండ్లు ఇవ్వకండి. ఎందుకంటే యాక్సిడెంట్ అనేది ఒక్క క్షణంలో జరిగేదే యాక్సిడెంట్. యాక్సిడెంట్ మనకి చెప్పి జరగదు. పక్క రెండిళ్ళ అవతలే షాప్ ఉండొచ్చు, కానీ మనం ఇంట్లోంచి బయటికి రాగానే రోడ్డు మీద వస్తున్న ఏదన్నా వెహికల్ గుద్దేస్తే ఏమవుతుంది? అదే కదా యాక్సిడెంట్. ఒక 10 మీటర్లలో షాప్ ఉంది కాబట్టి వెళ్ళాల్సిన ఈ మధ్యలో ఏమి జరగదు అనుకోవడానికి లేదు. ఈ విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. అట్లాగే లైసెన్స్ ఉన్నవాళ్ళు 18 ఇయర్స్ అబోవ్ వాళ్ళు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఈవెన్ అమ్మాయిలు కూడా చాలామంది లైసెన్స్ లేకుండానే బండి నడుపుతున్నారు. చాలా తక్కువ మంది అమ్మాయిలు చేతులు ఎత్తారు. ఇందాక సిపి సార్ లైసెన్స్ ఎంతమందికి ఉంది అని అడిగితే, కానీ లైసెన్స్ తీసుకోవాల్సిన బాధ్యత మీదే కదా.
మనందరి మీద ఉంది. ట్రాఫిక్ రూల్స్ ఏదైనా ఒక రూల్ పెట్టారు అని అంటే పాటించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎవరో చెప్తారు, లేకపోతే ఎవరో ఫోర్స్ చేస్తే చేయడం అనేది కరెక్ట్ కాదు. హెల్మెట్ పెట్టుకోమని ఇంతమందిని చెప్తున్నాము అని అంటే దానివల్ల మాకొచ్చే ఉపయోగం ఏముంటుంది? ఏముండదు. ఈరోజు ఇక్కడ ఈ డయాస్ మీద కలెక్టర్ సార్ ఉన్నారు, కమిషనర్ సార్ ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్, ఇతర జడ్జెస్, పోలీస్ ఆఫీసర్స్ ఇంతమంది ఇక్కడ ఉన్నారు అంటే మాకేం పని లేక కాదు. మాకు ఇంతకు మించిన ఇంపార్టెంట్ వర్క్స్ చాలా ఉంటాయి. ఇప్పుడు మేము కూడా జస్ట్ ఇంకొక 10 మినిట్స్లో కోర్టులో ఉండాలి. అయినా ఆఫీసర్స్ అందరం కూడా టైం తీసుకొని ఇక్కడికి వచ్చి మీ అందరినీ గ్యాదర్ చేసి ఇన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఏంటంటే, కనీసం ఎవరికైనా సరే మేము ఎంత చెప్పినా, మేము ఎవరం ఎన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా సెల్ఫ్ అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్. మనది మనం ఆలో